ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మాకు లంచ్లోకి మునగాకు పప్పుచారు చేసుకుంటున్నామండి. అది ప్రాసెస్ చూద్దాము. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకున్నానండి. ఉడికిందో లేదో చూద్దాం. వావ్, కొంచెం మెత్తగా ఉడికిందండి. ఇది ఆల్రెడీ మెలుపుకుందాం ఒకసారి. ఇందులో ఏమేమి వేసి ఉడకబెట్టినా అంటే కందిపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, మునగాకు, ఎల్లిపాయలు, ఆయిల్, పసుపు వేసి ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మెదుపుకుందాం. మెదుపుకున్న తర్వాత చింతపులుసు పోసుకుందాం. పప్పు మెత్తగా మెదిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో చింతపులుసు పోద్దాం. చింతపులుసు పోసుకున్నాం కదా, ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. చింతపులుసు పోసుకున్నాం కదా ఆల్రెడీ, మళ్ళీ చిన్ టమాటాలు ఎందుకు వేసుకున్నామో అనుకోవచ్చు. టమాటాలు ఇప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మాది చింతపండు పుల్లగా ఉండదండి, తీయ ఉంటుంది. మా ఇంటిది ఇదే అండి చింతపండు, బయట కొనుకొచ్చింది కాదు. అందుకే ఒక రెండు టమాటాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని టమాటాలు వేసుకున్నాం. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, మసలేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఇవి కూడా టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే ఈరోజు అన్ని పచ్చిమిరపకాయల కారం వేసి పప్పుచారు వేసుకుంటున్నాము, అందుకే వట్టి కారం వేయట్లేదని అప్పుడు పప్పు ఉడికేటప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు వేసా, ఇప్పుడు కొన్ని వేసిన. అప్పుడు కొన్ని వేసిన ఐదారు, ఇప్పుడు ఒక ఐదారు వేసిన. అలాగే కళ్యామాకు వేసుకుందాం, కొన్ని ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవన్నీ మంచిగా మసలనివ్వాలి. మసలినాక పోపు పెట్టుకుందాం. అలాగే సాల్ట్ వేసుకుందాం తగినంత. గల్లుప్పు వేసుకుంటే మంచిదండి, దొడ్డుప్పు వేసుకుంటే ఈ మంచిగా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఇప్పుడు దొడ్డుప్పు అయిపోయింది ప్రస్తుతానికి, అందుకే సన్నుప్పు వేస్తాను. నేను ప్రతి కర్రీలో సన్నుప్పు కంటే దొడ్డుప్పు ఎక్కువ యూజ్ చేస్తాను. ఇవాళ వట్టి కారం వేసి చేస్తున్నాను పప్పుచారు, పచ్చికారం వేసి వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు మసిలేటప్పుడు వేసుకుంటే అవి మసిలినాక ఉల్లిపాయలు మంచిగా టేస్టీగా ఉంటాయి. అందుకే మసిలేటప్పుడు కొన్ని వేసాను, మళ్ళీ పప్పు కొన్ని ఉంచాను. పప్పు మంచిగా మసులుతుందండి. పప్పుకు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. పోపుకు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. అలాగే ఇప్పుడు పప్పు మసులుతుంది కదా, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. పచ్చి ఆయిల్ వేసుకుంటే పప్పుకు టేస్ట్ మంచిగా ఉంటుందండి. అందుకే కొంచెం పచ్చి ఆయిల్ వేసుకోవాలి పప్పు మసిలేటప్పుడు. వేడైంది అండి, ఆవాలు వేద్దాం. అలాగే కొంచెం మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవి కొంచెం ఫ్రై కాగానే మిరపకాయలు, కొన్ని ఎల్లిపాయలు. ఎల్లిపాయలు డైరెక్ట్ వేసానండి, కొంచెం కచ్చపిచ్చ దంచలేదు. ఎందుకంటే పచ్చిమిరపకాయల కారం కదా, ఎల్లిపాయలు ఇట్లా వేసుకుంటేనే పప్పుకు టేస్ట్ ఉంటుందని ఇట్లనే వేసినండి. కొంచెం వట్టికారం దంచేసుకున్నప్పుడు ఎల్లిపాయ జీలకర్ర ముద్ద దంచేసుకుంటే పప్పుకు మంచి టేస్ట్ వస్తుందండి కళ్యామాకు. అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ మంచిగా ఫ్రై కానివ్వాలి. అసలు మామూలుగా అయితే పప్పులో ఉల్లిపాయలు వేసుకోవద్దండి, కానీ ఇప్పుడు వేసుకొని పోపులో వేసుకొని మంచిగా ఫ్రై అయితే ఉల్లిపాయలతో మంచిగా టేస్ట్ వస్తుంది పప్పుచారు. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాం కొంచెం, అలాగే కొంచెం ఇంగువ. ఇంగువ అనేది కంపల్సరీ యూజ్ చేస్తానండి పప్పుచారులో, పోపు ఐటెంలో. ఇంగువ లేనిది అసలు పోపులే పెట్టనండి నేను. ఇంగువ అనేది పిల్లలకు మంచిదండి, ఆరోగ్యానికి మంచిది, జీర్ణశక్తి మంచిగా అవుతుంది, జీర్ణం మంచిగా అవుతుంది అన్నం తింటే. అందుకే ప్రతి కర్రీలో అనే కాకుండా పోపు ఐటెంలో ఖచ్చితంగా ఇంగువ అనేది యూజ్ చేయాలి. ఇంగువ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మంచిగా ఫ్రై అయిన పోపుని తీసి పప్పుచారులో వేసుకుందాం. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకొని తింటే బాగుంటుంది. మా బాబా ఆల్రెడీ ఆకలి అవుతుంది అంటున్నాడు, ఆల్రెడీ అన్నం పెడుతున్నా. అలాగే పప్పుచారుతో పాటు ఇవాళ చింత చిగురు రోటి పచ్చడి కూడా చేసుకున్నాము, అది కూడా వేద్దాం కొంచెం. అట్లనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.